సో అందరికీ నమస్కారం. సో మనం ఇరవై ఏడు నామయోగాల గురించి చూస్తూ ఉన్నాం. సో ఈరోజు పదిహేడో నామయోగం అయినటువంటి వ్యతిపాత్. సో వ్యతిపాత్ అనేటటువంటి నామయోగం గురించి ఈరోజు మనం డీప్గా చూద్దాం అనమాట. సో ఈ వ్యతిపాత్ అనేటటువంటి ఈ నామయోగానికి యోగి ఎవరంటే రాహు అనమాట. యోగకారకమైనటువంటి నక్షత్రం ఎదురంటే శతభిష నక్షత్రం. అలాగే అవయోగి ఎవరంటే ఈ వ్యతిపాత యోగానికి శుక్రుడు అనమాట. సో అవయోగ నక్షత్రం ఏదంటే పుబ్బా నక్షత్రం, పూర్వ ఫల్గుని నక్షత్రం అంటారు దీన్ని. సో ఈ పూర్వ ఫల్గుని నక్షత్రం అవయోగి నక్షత్రం అనమాట. ఈ వ్యతిపాత యోగంలో పుట్టినటువంటి వాళ్ళకి ఆరుద్ర నక్షత్రం, స్వాతి నక్షత్రం, శతభిష నక్షత్రం, ఈ మూడు నక్షత్రాల్లో పుట్టినటువంటి వాళ్ళు వీళ్ళకి చాలా చాలా యూస్ఫుల్ గా ఉంటారు. లేదా వీళ్ళు ఏదైనా ఒక కార్యక్రమం చేసేటప్పుడు కూడా సరే ఈ నక్షత్రాలు కలిగినటువంటి వాళ్ళు కూడా ఉన్నట్లయితే తప్పకుండా ఆ కార్యం దిగ్విజయంగా ఫినిష్ అవుతుంది అనమాట. ఎవరికి వ్యతిపాత యోగంలో పుట్టినటువంటి వాళ్ళకి ఇది హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్ గా ఉంటుంది అనమాట. అలాగే రాహు దశ, రాహు భుక్తి, రాహు అంతరాలు జరిగేటటువంటి వాళ్ళు కూడా ఉన్నా కూడా సరే ఖచ్చితంగా వీళ్ళకి చేసేటటువంటి పనులు దిగ్విజయంగా జరుగుతూ ఉంటది. లేదా వీళ్ళకే రాహు దశ, రాహు భుక్తి, రాహు అంతరాల్లో ఖచ్చితంగా వీళ్ళు ఎదురు చూడనటువంటి జీవితంలో మంచి మంచి విషయాలు, యోగదాయకమైనటువంటి విషయాలు, లాభదాయకమైన విషయాలు, సో ఎక్కువ బెనిఫిట్ పొందేటటువంటి పరిస్థితులకు సంబంధించినటువంటి కార్యక్రమాలంతా ఈ టైంలో ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది అనమాట. నెక్స్ట్ అలాగే భరణి నక్షత్రం, పుబ్బా నక్షత్రం మరియు పూర్వాషాఢ నక్షత్రం, ఈ మూడు నక్షత్రాల్లో పుట్టినటువంటి వాళ్ళ వల్ల ఈ వ్యతిపాత యోగంలో పుట్టినటువంటి వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ అవయోగ ఫలితాలే కనిపిస్తూ ఉంటుంది అనమాట. అంటే వీళ్ళు ఏదైనా పని చేసేటప్పుడు కూడా సరే ఖచ్చితంగా ఈ భరణి, పుబ్బ, పూర్వాషాఢ ఈ మూడు నక్షత్రాలు కలిగినటువంటి వ్యక్తులు, అంటే ఈ మూడు నక్షత్రాలు పుట్టినటువంటి వ్యక్తులు వీళ్ళకి ఈ టైంలో కలిసినట్లయితే తప్పకుండా చేసేటటువంటి కార్యంలో భంగం అనేది ఏర్పడవచ్చు, లేదా నష్టాలు ఏర్పడవచ్చు, లేదా చేసేటటువంటి పనులు సక్రమంగా జరగకుండా పోవచ్చు. సో ఇలా ఏదో ఒక రకంగా ఇదే అటాక్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే వృషభ లగ్నం కావచ్చు, లేదా తులా లగ్నం కావచ్చు, వృషభ రాశి కావచ్చు, లేదా తులారాశి కావచ్చు, వీళ్ళు సైతం ఈ వ్యతిపాత యోగంలో పుట్టినటువంటి వాళ్ళకి తగిలినట్లయితే ఖచ్చితంగా వీళ్ళకి ఏదో ఒక రకంగా అవయోగాన్ని ఇచ్చే పరిస్థితులు చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. సో కాబట్టి ఆచితూచి చూడాలన్నమాట. అలాగే ఈ వ్యతిపాత అనేటటువంటి యోగంలో పుట్టినటువంటి వాళ్ళకి శుక్రుడు అవయోగి కాబట్టి చాలా ఈజీగా చెడు అలవాట్లు అనేది చాలా సులభంగా వచ్చేస్తుంది. లేదా చెడు తెలిసినటువంటి వాళ్ళు చెడు సాంగత్యానికి చాలా దగ్గరగా వీళ్ళు ఈజీగా వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. సో దీనివల్ల ఏమవుతారంటే ఇల్లు వదిలి పారిపోవడము, లేకపోతే ఇతరులకు కనిపించకుండా దాక్కొని బతకడము, లేదా జైలు శిక్ష లాంటివి అనుభవించడము, ఇలాంటి పరిస్థితులంతా చాలా ఈజీగా వీళ్ళు ఫేస్ చేసే పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉండే దాంట్లోనే యోగం చాలా చాలా టఫ్ గా ఉంటుంది అనమాట. అలాగే ఈ వ్యతిపాత యోగంలో పుట్టేటటువంటి వాళ్ళ కుటుంబీకుల్లో లేకపోతే వాళ్ళ పూర్వీకులు చూసినట్లయితే చాలా ఆడంబరమైన జీవితం కొరకు ఇతరులను రెస్పెక్ట్ చేయకుండా పోవడం, లేదా ఇతరులను కష్టపెట్టడం, డబ్బుందనేటటువంటి అహంతో లేదా గర్వంతో విచ్చలవిడిగా ప్రవర్తించడం, లేదా కష్టపెట్టడం, ప్రజాధనాన్ని ఈజీగా వాడుకోవడం, ప్రభుత్వ ఆస్తులను లేదా ప్రభుత్వం యొక్క ధనాన్ని కావచ్చు, వీటినంతా వీళ్ళు విచ్చలవిడిగా వాళ్ళ సొంతానికి ఖర్చు పెట్టడం. అంటే మనం చూస్తూ ఉంటాం, బాగా పొలిటికల్ గా పవర్ గా ఉంటారు వాళ్ళు, ప్రజాధనాన్ని ఎక్కువగా విచ్చలవిడిగా వాడుతూ ఉంటారు అనమాట. సో అలాగే ప్రభుత్వ ఆస్తులను కూడా సరే వాళ్ళ ఇష్టానుసారంగా ఉపయోగించుకుంటూ ఉంటారు. లేదా వీళ్లకు నచ్చిన దగ్గర దేవాలయానికి సంబంధించినటువంటి ఆస్తులను లేదా దేవుళ్ళకు సంబంధించినటువంటి ఆభరణాలను ఇవంతా కూడా ఏం చేస్తారంటే వీళ్ళు దోపిడీలు చేస్తూ ఉంటారు అనమాట. మనం చూస్తూ ఉంటాం న్యూస్ పేపర్స్లో కూడా. సో ఇదంతా ఏంటంటే ఈ వ్యతిపాత అనేటటువంటి యోగంలో పుట్టినటువంటి వాళ్ళు కావచ్చు లేదా ఆ కుటుంబీకులు కావచ్చు, సో తప్పకుండా వీళ్ళు ఇలాంటి వాటికంతా పాల్పడుతూ ఉంటారు. మిగతా వాళ్ళని కంపేర్ చేసి చూసేటప్పుడు వీళ్ళకి దైవభక్తి ఉండదు, పెద్దగా పట్టించుకోరే దేవుడేంద్ర అనేటటువంటి పరిస్థితులు ఉంటారు. కానీ వీళ్లకు డబ్బుకి ఆడంబరానికి కొదువు లేకుండా చాలా హ్యాపీగా ఉంటారు. అదే ఇతరులు భయం భక్తితో దేవుడి పైన భయం భక్తితో ఉంటారు, కానీ వాళ్ళకు తినడానికి కూడా అన్నానికి కూడా కష్టంగా ఉంటుంది. సో ఇంత భక్తి భావాలతో ఉన్న మనకు ఎలాంటి మంచి జరగల, కానీ వాళ్ళకి దేవుడి నమ్మకం లేదు. కానీ అలాంటి వాళ్ళకి ఎలా ఉందో చూడని పరిస్థితి చాలా ఈజీగా కనిపిస్తూ ఉంటది అనమాట ఎక్కడ ఈ వ్యతిపాద అనేటటువంటి యోగంలో పుట్టినటువంటి వాళ్ళ కుటుంబాల్లో. సో ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, సో కోట్ల కోట్ల ఆస్తులు లేదా వందల కొద్ది ఎకరాల భూములు ఉన్నా సరే తప్పకుండా ఇది రెండు మూడు తరాల వరకు మాత్రమే నిలబడుతుంది అనమాట. తర్వాత చూసినట్లయితే రోడ్డు పైకి వచ్చేస్తుంటారు అనమాట, అప్పుల పాలయ్యేసి కష్టపడతా ఉంటారనమాట. సో అప్పుడు వీళ్ళు దేవుడి గురించి తెలుసుకునేదానికి, లేకపోతే చుట్టూ ఉన్నటువంటి ప్రజల గురించి తెలుసుకోవడం, మానవత్వపు విలువలను తెలుసుకునేటటువంటి పరిస్థితులు ఇవంతా చాలా క్లియర్ గా ఏర్పరుస్తూ ఉంటది అనమాట. సో ఇలా ప్రజాధనాన్ని కావచ్చు, లేకపోతే దేవాలయానికి సంబంధించిన ఆస్తులు కావచ్చు, లేదా ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆస్తులు కావచ్చు, వీటినంతా విచ్చలవిడిగా ఖర్చు పెట్టేటటువంటి వాళ్ళ ఫ్యామిలీస్ చూస్తే ఒక రెండు తరాలు మూడు తరాలు మాత్రమే బాగుంటుంది అనమాట. ఆ తర్వాత హండ్రెడ్ పర్సెంట్ ఆ కుటుంబంలో వ్యతిపాద అనేటటువంటి యోగంలో పుట్టినటువంటి వాళ్ళు తప్పకుండా పుట్టే పరిస్థితులు ఏర్పడుతుంది అనమాట. వన్స్ వీళ్ళు దిగినట్లయితే వెంటనే ఉన్నది మొత్తం ఆఖరికి ఏమీ లేకుండా అప్పులు చేసుకునేంత పరిస్థితికి ఈజీగా అది వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. సో కాబట్టి ఈ వ్యతిపాద యోగం అనేది చాలా టఫ్ ఈవెంట్ ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మనం ఇలాంటి విషయాలనంతా మైండ్ లో పెట్టుకునేసి వాటిపైన ఎంత దురాశ పెట్టుకోకుండా ఉండడం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ వ్యతిపాద అనేటటువంటి యోగానికి యోగకారకుడు ఎవరంటే రాహు అనమాట. సో ఈ యోగకారకమైనటువంటి రాహువే కాకుండా ఈయన యొక్క నక్షత్రాలైనటువంటి ఆరుద్ర కావచ్చు, స్వాతి నక్షత్రం కావచ్చు, శతభిష నక్షత్రం కావచ్చు అనమాట. ఈ మూడు నక్షత్రాల్లో ఏ గ్రహాలు కూర్చోందో అవి కూడా తప్పకుండా ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ యోగదాయకమైనటువంటి ఫలితాలను ఇస్తుంది అనమాట. ఎప్పుడు ఈ రాహు మహాదశ, రాహు భుక్తి, రాహు అంధరాల్లో తప్పకుండా అది ఒక గొప్ప విశేషమైనటువంటి ఫలితాన్ని ఇచ్చే పరిస్థితులే చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు అనమాట. అలాగే అవయోగి అయినటువంటి శుక్రుడి యొక్క నక్షత్రాలైనటువంటి భరణి, పుబ్బ, పూర్వషాఢ ఈ మూడు నక్షత్రాల్లో ఏదైతే గ్రహాలు ఉందో అవి తప్పకుండా ఈ వ్యతిపాత్ యోగంలో పుట్టినటువంటి వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ అవయోగాలను కల్పిస్తూ ఉంటుంది. ఎప్పుడు వాటి యొక్క దశ భుక్తి అంతర్కాలాల్లో తప్పకుండా అది చెడు ఫలితాలను ఇస్తూ ఉంటుంది అనమాట. అలాగే ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు ధనయోగాన్ని నమ్మి వాళ్ళ చేతిలో ఉన్నటువంటి డబ్బులను కూడా పోగొట్టుకునేటటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఎస్పెషల్లీ ఈ రేస్ ఇలాంటి వాటిలో పెట్టడం, లేదా పేకాట ఇలాంటి వాటిలో పెట్టడం, లేదంటే ఈ షేర్ మార్కెట్ ఇలాంటి వాటిలో అంతా పెట్టి అనవసరంగా డబ్బులు పోయేటటువంటి పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. అంటే చేతిలో ఉన్నది కూడా పోగొట్టుకునేసి అడుక్కునేటటువంటి పరిస్థితులు ఎక్కువ వస్తూ ఉంటారు. ఇప్పుడు కొత్తగా వెరైటీగా కొంతమంది పది లక్షలు ఇస్తే రెండు కోట్లు వస్తుంది, యాభై లక్షలు ఇస్తే నాలుగు కోట్లు వస్తుంది అనేసి ఇచ్చేసి ఏమారిపోతూ ఉంటారు కదా. సో వీళ్ళంతా కూడా మాక్సిమం ఈ వ్యతిపాత అనేటటువంటి యోగంలో పుట్టినటువంటి వాళ్ళే ఉంటారు అన్నట్టు మాక్సిమం. అలాగే ఇది పోగొట్టుకునేటటువంటి పరిస్థితులు ఎవరికి ఉంటుందంటే తప్పకుండా వీళ్ళ తల్లిదండ్రులు, వీళ్ళ పూర్వీకులు రిచ్గా ఉన్నటువంటి వాళ్ళు, ప్రస్తుతం టఫ్ ఈవెంట్ లో ఉన్నటువంటి వాళ్ళు తప్పకుండా పోగొట్టుకునే పరిస్థితులు ఎక్కువ ఉంటుంది అనమాట. అంటే వాళ్ళు బాగా ఒకప్పుడు బాగా ఉండి ఉంటారు, ప్రస్తుతానికి వాళ్ళకి కాస్త కష్టంగా ఉంటుంది. అయితే వాళ్ళు బతకడానికి అవసరమైనటువంటి డబ్బు తప్పకుండా ఉంటుంది, కానీ వాటిని సైతం వీళ్ళు ఇలా పోగొట్టుకునేటటువంటి పరిస్థితులు వచ్చి ఆఖరికి ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడి కష్టపడేటటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. ఏది ఈ వ్యతిపాద అనేటటువంటి యోగంలో పుట్టినటువంటి వాళ్ళు. అలాగే వీళ్ళు అనేక రకాలుగా కష్టపడతా ఉంటారు, లేదా పనిచేసే దగ్గర బాగా హార్డ్ వర్క్ చేసి వీళ్ళు కష్టాన్ని పెట్టి ఆ వర్క్ని కంప్లీట్ చేస్తూ ఉంటారు. కానీ వీళ్ళకి జీతంగా అవమానాన్ని పొందేటటువంటి పరిస్థితి ఉంటుంది అనమాట. సో సరైనటువంటి జీతపత్యాన్ని వీళ్ళు పొందలేనటువంటి పరిస్థితి చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. అలాగే ఈ వ్యతిపాద అనేటటువంటి యోగంలో పుట్టినటువంటి వాళ్ళకి శుక్ర మహాదశ రాహుభుక్తి లేదా రాహు మహాదశ శుక్రభుక్తి, ఈ పీరియడ్ లో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళ జీవితాన్ని తిప్పి కిందకు దోసేటటువంటి పరిస్థితులు లేదా వీళ్ళ జీవితంలో పెను మార్పును తీసుకొచ్చేటటువంటి పరిస్థితులంతా సంభవాలంతా ఈ పీరియడ్ లోనే జరుగుతూ ఉంటది. కాబట్టి మాక్సిమం ఈ వ్యతిపాద అనేటటువంటి యోగంలో పుట్టినటువంటి వాళ్ళకి వాళ్ళ జీవిత కాలంలో అది మెయిన్ పీరియడ్ లో ఈ దశాభుక్తి కాలాలు వచ్చినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ చాలా చాలా జాగ్రత్తగా ఉండడం ఇంపార్టెంట్ అనమాట. అలాగే ఈ వ్యతిపాద అనేటటువంటి యోగంలో పుట్టినటువంటి వాళ్ళు మాక్సిమం స్త్రీల యొక్క అందానికి వారి యొక్క మోజులో దిగేసి చాలా నష్టపోతూ ఉంటారు, లేదా స్త్రీల వల్ల చాలా నష్టాలు పాలవుతూ ఉంటారు, కష్టాలు పాలవుతూ ఉంటారు, చాలా అవమానాలు పాలవుతూ ఉంటారు అనమాట. సో కాబట్టి సో స్త్రీల దగ్గర ఈ వ్యతిపాద అనేటటువంటి యోగంలో పుట్టినటువంటి వాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. అది స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా సరే స్త్రీల వద్దనే ఖచ్చితంగా మోసపోయేటటువంటి పరిస్థితులు, అవమానపడేటటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో కాబట్టి జాగ్రత్తగా ఉండడం హండ్రెడ్ పర్సెంట్ ఇంపార్టెంట్ ఇక్కడ. అలాగే పురుషుల్లో అయితే పెళ్ళైన తర్వాత భార్య వచ్చిన తర్వాత వీళ్ళకు రకరకాల అవయోగాలంతా ఏర్పడుతూ ఉంటుంది అనమాట. రకరకాల టార్చర్, రకరకాలుగా వీళ్ళు ఇబ్బంది పడేటటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. సో ఎందుకంటే ఈ వ్యతిపాద అనేటటువంటి యోగానికి అవయోగి ఎవరంటే శుక్రుడే కాబట్టి ఈ శుక్రుడు భార్యను సూచిస్తాడు కాబట్టి తప్పకుండా వీళ్లకు ఈ పరిస్థితి హండ్రెడ్ పర్సెంట్ ఫేస్ అవుతుంది. ఎవరు కావాలన్నా చూడొచ్చు. ఓకే, అలాగే ఈ వ్యతిపాద యోగంలో పుట్టినటువంటి వాళ్ళకి శుక్రుడు యొక్క కారకత్వాలకు సంబంధించినటువంటి రోగాలు ఏమైనా సరే వచ్చినట్లయితే అంత ఈజీగా పోదనమాట. సో తప్పకుండా అది వాళ్ళని పెట్టి చేస్తూ ఉంటది, అంటే చాలా చాలా ఇబ్బంది పెడతా ఉంటది, అంత త్వరగా అది నయం కాదనమాట. సో అలాంటి పరిస్థితులు చాలా ఎక్కువగా ఉంటది అనమాట. ముఖ్యంగా ఈ మూత్రపిండాలకు సంబంధించినటువంటి వ్యాధులు కావచ్చు, లేదా సుఖ వ్యాధులు అంటే సెక్సువల్ డిజార్డర్స్ ఉంటాయి కదా, సో సెక్సువల్ సంబంధించినటువంటి వ్యాధులు ఉంటాయి కదా, సో అలా లైంగిక పరమైనటువంటి వ్యాధులు కావచ్చు, ఇవంతా చాలా ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ స్కిన్ కలర్ చేంజ్ కావడం కావచ్చు, చర్మ వ్యాధులు కావచ్చు, లేదా మనో సంబంధిత వ్యాధులు కావచ్చు, ఇవంతా వచ్చిందంటే వీళ్ళకి చాలా ఇబ్బంది పెట్టేస్తుంది అనమాట. సో కాబట్టి వీళ్ళు స్త్రీల యొక్క మోజులో వెళ్లకుండా ఉండడం పురుషులు చాలా చాలా ఇంపార్టెంట్. ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు తప్పకుండా అలాంటి పరిస్థితులు ఎక్కువగా ఉండొచ్చు. కాబట్టి ఆచితూచి జీవితాన్ని ముందుకు తీసుకుపోవడానికి చాలా ప్రయత్నాలు చేయాలన్నమాట. మెయిన్ గా లేడీస్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండడం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అలాగే ఈ యోగం వెళ్ళే టైంలో కావచ్చు, లేదా ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు కావచ్చు, జీవితం చాలా టఫ్ గా అనిపించేటప్పుడు తప్పకుండా వీళ్ళు ఈ రేస్, అది కార్ రేస్ కావచ్చు, బైక్ రేస్ కావచ్చు, లేదా గుర్రాల రేస్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఈ రేస్ మైదానాల్లో కూర్చునేసి వాళ్ళకి సంబంధించినటువంటి సమస్యలను ఆలోచిస్తూ ఉండడం కూడా వీళ్ళకి ఖచ్చితంగా ఆ సమస్యల నుంచి బయటపడడానికి ఏదో ఒక రకమైనటువంటి ఒక ఉపాయం వీళ్ళకి ఏర్పడడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. సో కాబట్టి ఈ రేస్ మైదానాలంతా కూర్చొని దాని గురించి ఆలోచించడం చాలా చాలా ఉత్తమం అనమాట. అలాగే ఈ యోగం వెళ్ళే టైంలో ఇంటికి అవసరమైనటువంటి ఫ్రిడ్జ్ కావచ్చు, లేదా గ్రైండర్ కావచ్చు, ఇలాంటివంతా కూడా సరే కొనడం వీళ్ళకి చాలా చాలా యోగదాయకం అనమాట ఈ వ్యతిపాత అనేటటువంటి యోగంలో పుట్టినటువంటి వాళ్ళు. అలాగే ఈ వ్యతిపాత అనేటటువంటి యోగంలో పుట్టినటువంటి వాళ్ళు మాక్సిమం పార్వతీదేవిని కావచ్చు, లేదా దుర్గాదేవిని కావచ్చు పూజించకుండా ఉండడం చాలా చాలా మంచిది. ఎందుకంటే ఈ పార్వతీదేవిని కానీ దుర్గాదేవిని కానీ సూచించేటటువంటి నక్షత్రాలు శుక్రుడు యొక్క నక్షత్రాలు అనమాట. సో శుక్రుడు వీళ్ళకి బేసిక్ గానే అవయోగి కాబట్టి తప్పకుండా పార్వతీదేవిని కానీ దుర్గాదేవిని కానీ ముఖ్యమైనటువంటి సంభవాలు అంటే వీళ్ళు ఈ వర్క్ కంపల్సరీ జరగాలి, దీంట్లో మనం ఖచ్చితంగా ఇది చేస్తేనే మనం మన జీవితం మెరుగుపడుతుంది అనేటటువంటి విషయాలు చేసేటప్పుడు తప్పకుండా మీరు దుర్గాదేవిని కావచ్చు లేదా పార్వతీదేవిని కావచ్చు మొక్కకుండా ఉండడం లేదా వాళ్ళని పూజించకుండా ఉండడం చాలా చాలా మంచిది అనమాట. అలాగే ఈ వ్యతిపాద యోగంలో పుట్టినటువంటి వాళ్ళు చిన్న పిల్లల దగ్గర కూడా చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. సో ఖచ్చితంగా వీళ్ళకి అది సమస్యనే వచ్చు. లేదా పుట్టినటువంటి బిడ్డలకు బొడ్డు కట్ చేసేటప్పుడు కూడా సరే చాలా జాగ్రత్తగా కట్ చేయాలి. ఎందుకంటే నాభి వద్ద వీళ్లకు హండ్రెడ్ పర్సెంట్ సమస్య అనేది ఏర్పడడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ వ్యతిపాద యోగంలో పుట్టినటువంటి పిల్లలకు లేదా ఈ వ్యతిపాద యోగం వెళ్ళేటప్పుడు హాస్పిటల్లో ఉండేటటువంటి చిన్న పిల్లలకు బొడ్డు కట్ చేసేటప్పుడు కూడా సరే జాగ్రత్తగా కట్ చేయడం చాలా ఇంపార్టెంట్ అనమాట. అలాగే ఈ వ్యతిపాద అనేటటువంటి యోగం వెళ్ళే టైంలో రబ్బరు వ్యాపారం చేసేటటువంటి వాళ్ళు, రబ్బరు పరిశ్రమల్లో పనిచేసేటటువంటి వాళ్ళు కావచ్చు, లేదా ఈ దారాలు ఉత్పత్తి చేసేటటువంటి పరిశ్రమలు కావచ్చు, లేదా దారాలు ఉత్పత్తి చేసేటటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, హండ్రెడ్ పర్సెంట్ ఇది వాళ్ళకి యోగదాయకంగా ఉంటుంది. ఈ విషయాలను వీళ్ళు ఈ యోగం వెళ్ళే టైంలో తప్పకుండా చేయొచ్చు అనమాట. ఈ వ్యతిపాద అనేటటువంటి యోగం వెళ్ళే టైంలో కావచ్చు, లేదా ఈ వ్యతిపాద అనేటటువంటి యోగంలో పుట్టినటువంటి వాళ్ళు కావచ్చు, మనం ప్రస్తుతానికి టెక్నికల్ గా ఎక్కువగా అంతా యూట్యూబ్ వీడియోస్ అయ్యి చేస్తూ ఉన్నారు కాబట్టి వీళ్ళు వీటిని చిత్రీకరించడానికి అంటే తీయడానికి కెమెరాస్ అవంతా కొంటా ఉంటారు కదా, అది ఈ వ్యతిపాత యోగం వెళ్ళే టైంలో కొనకుండా ఉండడం మంచిది. లేదా ఈ వ్యతిపాత యోగంలో పుట్టినటువంటి వాళ్ళు కెమెరాస్ ఇలాంటివి వాడేటప్పుడు జాగ్రత్తగా వాడడం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అలాగే ఈ యోగం వెళ్ళే టైంలో రత్నాలు కావచ్చు లేదా డైమండ్స్ కావచ్చు, ఇవి కొనకుండా ఉండడం చాలా చాలా ఉత్తమం, మంచిది. అది వ్యతిపాత యోగంలో పుట్టినటువంటి వాళ్ళు అనవసరంగా డైమండ్స్ ధరించడం ఇలాంటివంతా చేయకుండా ఉండడం మంచిది అనమాట. సో ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే భార్యాభర్తల మధ్య అన్యోన్యం తగ్గి గొడవలు పడడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది. ఎస్పెషల్లీ ఈ స్వామీజీ లాగా ఉండేటటువంటి వాళ్ళు ఈ వ్యతిపాత యోగంలో పుట్టుంటే డైమండ్ వాడితే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళపైన రూమర్స్ పిచ్చిగా వస్తూ ఉంటుంది అనమాట. సో కాబట్టి జాగ్రత్తగా ఉండడం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అలాగే ఈ వ్యతిపాత యోగంలో పుట్టినటువంటి వాళ్ళు ఉర్దూ భాష నేర్చుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. లేదా ఉర్దూ మాట్లాడేటటువంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయొచ్చు, లేదా ఉర్దూని వినొచ్చు, ఉర్దూలో ఉన్నటువంటి మూవీస్ ని చూడొచ్చు. ఇలాంటివంతా చాలా ఈజీగా చేయొచ్చు. ఏం యూసర్ అంటే వీళ్ళకు ఉన్నటువంటి సమస్యలు కాస్త తగ్గడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి అనమాట. ఎందుకంటే వీళ్లకు రాహు యోగి కాబట్టి ఉర్దూ భాషను సూచించేటటువంటి గ్రహం రాహు కాబట్టి రాహు యొక్క కారకత్వాలతో వీళ్ళు సూపర్ గా పనిచేయొచ్చు. అది కాకుండా ఈ యోగదాయకమైనటువంటి నక్షత్రం కూడా ఏదంటే శతభిష నక్షత్రం కాబట్టి అది ఉర్దూ భాషను సూచిస్తుంది కాబట్టి వీళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఉర్దూ లాంగ్వేజ్ ని నేర్చుకోవడం చాలా చాలా యూస్ఫుల్ గా ఉంటుంది అనమాట. అలాగే ఈ వ్యతిపాద అనేటటువంటి యోగంలో పుట్టినటువంటి వాళ్ళు ఇళ్లలో చేతితో వేసినటువంటి పెయింటింగ్స్ ఉంటారు కదా, చిత్రలేఖనాలు, వీటికి సంబంధించినటువంటి ఫొటోస్ కావచ్చు, లేకపోతే ఆ పోస్టర్స్ కావచ్చు, ఇంట్లో కనిపించకుండా ఉండడం మంచిదనమాట. సో ఒకవేళ అలా కనిపించున్నట్లయితే మాక్సిమం మీకు జరిగేటువంతా నెగిటివ్ ఈవెంట్సే ఉంటుంది అనమాట. సో కాబట్టి దయవుంచి వీటిని తొలగించేయడం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అలాగే ఈ వ్యతిపాద యోగంలో పుట్టినటువంటి వాళ్ళు టైలర్ షాప్స్ రన్ చేయొచ్చు, లేదా టైలరింగ్ చేయొచ్చు అనమాట. లేదా టైలర్ షాప్స్ దగ్గరికి వెళ్ళేసి రావడం ఇలాంటివంతా వీళ్ళకి చాలా చాలా యోగదాయకంగా ఉంటుంది. అలాగే వాహనాలకు టైర్లు కొనడానికి కావచ్చు, లేదా టైర్లు మార్చడానికి కావచ్చు, ట్యూబ్ కొనడానికి కావచ్చు, లేదా ట్యూబ్స్ మార్చడానికి కావచ్చు. సో చక్రాలకు సంబంధించినటువంటి వాహన చక్రాలకు సంబంధించినటువంటి మరమ్మతులు కావచ్చు, ఇవంతా ఈజీగా ఈ వ్యతిపాద యోగం వెళ్ళే టైంలో హండ్రెడ్ పర్సెంట్ చేసుకోవచ్చు అనమాట. ఇబ్బంది అయితే ఏముండదు అనమాట. ఈ వ్యతిపాద యోగంలో పుట్టినటువంటి వాళ్ళకి ఎస్పెషల్లీ స్త్రీలకు ఋతుచక్ర సమస్యలు కూడా ఉంటాయి అనమాట. పీరియడ్ ప్రాబ్లమ్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. లేదా ఈ వ్యతిపాద యోగం వెళ్ళే టైంలో ఎవరైనా పీరియడ్ అయినా కూడా సరే వాళ్ళకి దానివల్ల చాలా ఇబ్బంది ఎక్కువగా ఉంటుంది అనమాట. అలాగే ఈ వ్యతిపాద యోగం వెళ్ళే టైంలో ఎవరైనా పుష్పతి అయినా కూడా సరే, అంటే పెద్ద బిడ్డ అయినా కూడా సరే, వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ కాస్త అవమానాలు సమస్యలు అనేది ఎక్కువగా ఉంటుంది అనమాట. కాబట్టి ఇది కాస్త జాగ్రత్తగా మైండ్లో ఉంచుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో పుష్పవతి కావడం ఈ దినాల్లో కాస్త అవయోగాన్ని ఇస్తుంది అనమాట. అలాగే ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు మిలిటరీ ఫోర్స్ కి సంబంధించినటువంటి విషయాల్లో జాయిన్ కావచ్చు ఈజీగా. ఈ యోగం వెళ్ళే టైంలో అన్ని రకాల ఆపరేషన్స్ వచ్చి ఈజీగా చేయొచ్చు అనమాట. సో కాబట్టి ఆపరేషన్స్ అంతా ఇది పెద్దగా సమస్యనివ్వదనమాట. అలాగే ఈ యోగం వెళ్ళే టైంలో కంటి సమస్యలకు అద్దాలు వాడడానికి వెళ్ళి అద్దాలు కొనడము, లేకపోతే కళ్ళను చెక్ చేసుకోవడము, లేదా కంటికి అవసరమైన స్పెట్స్ కొనుక్కోవడం ఇలాంటివి చేసినట్లయితే తప్పకుండా ఇది పెద్ద సమస్యనిస్తూ ఉంటుంది అనమాట. మళ్ళీ మళ్ళీ దాంతో పోరాడేటటువంటి పరిస్థితులే చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. అలాగే ఈ వ్యతిపాత యోగంలో పుట్టినటువంటి వాళ్ళకి కడుపు సమస్యలు కూడా, అంటే కడుపు నొప్పి ఇలాంటివంతా చాలా సహజంగా సాధారణంగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. అలాగే ఈ యోగం వెళ్ళే టైంలో పాలు కావచ్చు, పళ్ళు కావచ్చు, మజ్జిగ కావచ్చు, పెరుగు కావచ్చు, వీటికి సంబంధించినటువంటి ఉత్పత్తులు చేసేటటువంటి వాళ్ళు ఈ యోగం వెళ్ళే టైంలో హండ్రెడ్ పర్సెంట్ జాగ్రత్తగా ఉండాలన్నమాట. సో వీటిలో ఏదో ఒక రకంగా అవయోగం అనేది ఏర్పడవచ్చు అనమాట. సో అంటే చెడిపోవడం, ఇలాంటి ప్రోడక్ట్స్ వల్ల కంపెనీలకు చెడ్డ పేరు రావడం ఇలాంటివైనా రావచ్చు. లేదా ఆల్రెడీ ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళకి ఉదర సమస్యలు ఉంటుంది కాబట్టి ఈ పాలు, పెరుగు ఇలాంటివి తీసుకోవడం వల్ల టైఫాయిడ్ లాంటి రోగాలు కూడా రావచ్చు. ఇలా కూడా పనిచేయడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఎస్పెషల్లీ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు ఈ పాలు, పండ్లు, పెరుగు వీటి దగ్గర అంతా కాస్త జాగ్రత్తగా ఉండడం చాలా చాలా మంచిది. అలాగే ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు మాక్సిమం వాళ్ళ యొక్క ఆహారాన్ని వండుకోవడానికి వీటికంతా గానుగ నూనెను వాడడం చాలా చాలా మంచిది. ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు మాక్సిమం వాళ్ళు వంటకానికి గానుగ నూనెను ఎక్కువగా వాడడం చాలా చాలా శ్రేయస్కరం అనమాట. అది వీళ్లకు చాలా యోగదాయకంగా ఉంటుంది అనమాట. అలాగే ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు ఈ రెఫ్రిజిరేటర్స్ వాడడం, లేదా రెఫ్రిజిరేటర్స్ సంబంధించినటువంటి షాప్స్ పెట్టుకొని రన్ చేయడం, లేదా ఈ గడియారానికి సంబంధించినటువంటి వ్యాపారాలు చేయడం, ఇలాంటివంతా వీళ్ళకి చాలా చాలా యోగదాయకంగా ఉంటుంది అనమాట. అలాగే ఈ ఏసీ, ఎయిర్ కూలర్ ఇలాంటి వాటిని కూడా సరే వీళ్ళు వ్యాపారంగా పెట్టి చేసుకోవడం చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది అనమాట వీళ్ళకి. అలాగే వీళ్ళ యొక్క పూర్వీక స్థలాల్లో కూడా సరే తప్పకుండా సమస్యలు ఉంటుంది అనమాట. సో కాబట్టి పూర్వీక ఆస్తులను వీళ్ళు అమ్మేటప్పుడు కొనుక్కునే వాళ్ళు జాగ్రత్తగా ఆచితూచి కొనుక్కోవడం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. వీళ్ళు ఏదైనా విషయంలో ఎవరికైనా సరే కుట్రలు పడినట్లయితే ఖచ్చితంగా అది ఆ సమస్యలు వీళ్ళపైన వచ్చి కూర్చుంటది అనమాట. సో కాబట్టి ఏ విషయంలోనూ సరే ఎస్పెషల్లీ రాజకీయానికి సంబంధించిన విషయాల్లో ఈ కుట్రలు పడడం ఇలాంటివంతా చేసినట్లయితే తప్పకుండా పెద్ద అవమానాన్ని, పెద్ద అవయోగాన్ని ఫేస్ చేసేటటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల జైలుకు పోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారనమాట. సో కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ యోగం వెళ్ళే టైంలో కావచ్చు, లేదా ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు కావచ్చు, హండ్రెడ్ పర్సెంట్ ఈ కుట్రలు పడడం ఇలాంటివంతా చేయకుండా ఉండడం మంచిది అనమాట. నెక్స్ట్ అలాగే ఈ వ్యతిపాత యోగంలో పుట్టినటువంటి వాళ్ళు మాక్సిమం ఈ ప్రకృతి వైపరీత్యాలు అంటే నేచురల్ డిసాస్టర్స్ ఉంటాయి కదా, సో ఇలాంటి వాటిలో చిక్కుకోకుండా ఉండడం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో కాబట్టి మాక్సిమం వీళ్ళు ప్రకృతి కొద్దిగా అలా ఎలా ఉందంటే కూడా సరే నేచర్ అంత కరెక్ట్ గా లేదు, ప్రస్తుతానికి వర్షం వస్తుంది జాగ్రత్తగా ఉండాలి, ఏదైనా కొండల దగ్గరికి వెళ్తా ఉన్నారు కొండ చర్యలు విరిగి పడవచ్చు జాగ్రత్తగా ఉండాలి, సముద్రాల దగ్గరికి వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. సో ఏదైనా సరే what ever it ప్రకృతి దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు తప్పు చేస్తే ఫస్ట్ పనిష్మెంట్ ఎక్కడ దొరుకుతుంది అంటే నేచర్ దగ్గరనే వీళ్ళకి ఈజీగా దొరుకుతూ ఉంటుంది అనమాట. సో కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండడం వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. నెక్స్ట్ ఈ యోగం వెళ్ళే టైంలో కావచ్చు, లేదా ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు కావచ్చు, ఈ ప్లాస్టిక్ సంబంధించినటువంటి వ్యాపారాలంతా ఈజీగా చేయొచ్చు అనమాట వీళ్ళు. నెక్స్ట్ ఈ పెట్రోల్ బంక్స్ ఇలాంటివంతా కూడా సరే రన్ చేయొచ్చు వీళ్ళు. మాక్సిమం ఈ క్రూడ్ ఆయిల్, పెట్రోల్, డీజిల్ వీటికి సంబంధించినటువంటి ఉత్పత్తులు కావచ్చు లేదా వ్యాపారాలు కావచ్చు హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు ఉండి చేయొచ్చు అనమాట. ఎలాంటి ఇబ్బంది ఉండదు, చాలా బాగా ఇది రన్ అవుతూ ఉంటుంది. సో కాకపోతే ఎక్కడైనా సరే ఏ విషయంలో అయినా కూడా సరే మోసగించకుండా చాలా నిజాయితీగా ఉండాలి, లేదంటే ఖచ్చితంగా పెద్ద దెబ్బ పడుతుంది అనమాట వీళ్ళు. అలాగే ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు కావచ్చు, లేదా ఈ యోగం వెళ్ళే టైంలో కావచ్చు, సో ఇంజిన్ ఆయిల్ కరెక్ట్గా ఉందా లేదా కూడా చూసుకోవాలన్నమాట. సో వీళ్ళకి ఇది ఇంజిన్ ఆయిల్ కరెక్ట్గా మెయింటెనెన్స్ చేయకపోతే ఖచ్చితంగా సమస్య వస్తుంది, లేదా ఈ యోగం వెళ్ళే టైంలో ఇంజిన్ ఆయిల్ సంబంధించినటువంటి సమస్యలు రావచ్చు. కాబట్టి మాక్సిమం జాగ్రత్తగా ఉండడం వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. అలాగే ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళకి ఎక్కువ వెలుతురు ఉంటే సెట్ కాదనమాట. వెలుతురు వల్ల వీళ్ళకి కళ్ళు ఇబ్బంది పెట్టచ్చు. సో కాబట్టి వెలుతురు ఎక్కువగా ఉన్నటువంటి ప్రదేశాలంతా పని చేయకుండా ఉండడం మంచిది. లేదా ఈ మూవీ, సినిమా ప్రొడక్షన్ ఇలాంటి వాటిలో లైట్ మ్యాన్స్ ఇలా ఉంటారు కదా, సో అలాంటి దగ్గర కూడా సరే ఖచ్చితంగా చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట ఈ వ్యతిపాద అనేటటువంటి యోగంలో పుట్టినటువంటి వాళ్ళు. అలాగే ఈ వ్యతిపాద అనేటటువంటి యోగంలో పుట్టినటువంటి వాళ్ళు మాక్సిమం ఆడంబరమైనటువంటి వస్తువులు కొనేటప్పుడు లేదా లగ్జరీ థింగ్స్ కొనేటప్పుడు ఆచితూచి కొనాలి. సపోజ్ వీళ్ళు ఏదో సోఫా కొనడమో, లేకపోతే మంచి చైర్ కొనడమో, టేబుల్ కొనడమో, వాహనాలు కొనడం, ఏదైనా సరే లగ్జరీగా ఉండేటటువంటి వస్తువులను కొనేటప్పుడు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండడం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇది ఒక రకంగా వీళ్ళకి నెగిటివ్ వైబ్రేషన్ ఇవ్వచ్చు, లేదు అవమానాలు పడేటటువంటి పరిస్థితులు కూడా ఏర్పరచవచ్చు. లేదా వీటిపైన ఈఎంఐ లాంటివి పెట్టి తీసేటప్పుడు కూడా సరే వీటిని కట్టలేని పరిస్థితి ఏర్పడి అవమానపడేటటువంటి పరిస్థితులు కూడా చాలా ఈజీగా కనిపిస్తూ ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా కొనడం చాలా చాలా అవసరం అనమాట. అలాగే ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు ఒకవేళ గవర్నమెంట్ ఎంప్లాయీస్ గాను లేదా టీచర్స్ గాను ఉన్నట్లయితే స్త్రీల వద్ద చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎస్పెషల్లీ టీచర్స్ గా ఉండి ఆడపిల్లల దగ్గర ఏదైనా వీళ్ళ యొక్క ప్రవర్తన తప్పుగా ఉన్నట్లయితే చాలా పెద్ద సమస్యలను ఫేస్ చేసేటటువంటి వాళ్ళు ఎవరంటే వీళ్ళే అనమాట. అలాగే ఈ వ్యతిపాత యోగం వెళ్ళే టైంలో కూడా సరే స్త్రీల వద్ద కావచ్చు లేదా స్కూల్ స్టూడెంట్స్ వద్ద కావచ్చు తప్పుగా ప్రవర్తించినట్లయితే తప్పకుండా వాళ్ళు పెద్ద ఎత్తున అవమానాలు పడేటటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా చూడొచ్చు మనం. ఇవి న్యూస్ పేపర్స్ ఇలాంటి కట్ చేసి చూస్తూ ఉన్నట్లయితే మీకు ఆటోమేటిక్గానే అర్థమవుతుంది ఇలాంటి న్యూస్ ఎక్కువగా ఎప్పుడు వస్తుంది అనేది చాలా ఈజీగా అర్థమవుతుంది అనమాట. అలాగే ఈ యోగం వెళ్ళే టైంలో ఈ మోకాలకు సంబంధించినటువంటి ట్రీట్మెంట్స్ చేసుకోవడం చాలా చాలా బాగా పనికి వస్తుంది. లేదా బ్రీదింగ్ ఇష్యూస్ ఉన్నా సరే, బ్రీదింగ్ సమస్యలు ఉన్నా సరే, హార్ట్ బీట్కి సంబంధించినటువంటి సమస్యలు ఉన్నా సరే వీటికంతా యోగం వెళ్ళే టైంలో హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ తీసుకోవడం చాలా చాలా యోగదాయకంగా ఉంటుంది. అలాగే యోగం వెళ్ళే టైంలో గర్భిణీ స్త్రీలు హండ్రెడ్ పర్సెంట్ జాగ్రత్తగా ఉండాలన్నమాట. సో కాబట్టి ఇది అంత ఒక మంచి ఫేవరబుల్ అయినటువంటి ఈవెంట్ అయితే కాదనమాట గర్భిణీ స్త్రీలకు. అలాగే ఈ యోగం వెళ్ళే టైంలో ఎడారి ప్రాంతాల్లో ప్రయాణం చేయడానికి చాలా అనుకూలంగా ఉంటుంది అనమాట. సో కాబట్టి డెసర్ట్ ప్లేస్ లో ట్రావెల్ చేయాలంటే హండ్రెడ్ పర్సెంట్ యోగం వెళ్ళే టైంలో చేయొచ్చు, ఇబ్బంది అయితే ఏం పెద్దగా ఉండదన్నమాట. ఈ యోగం వెళ్ళే టైంలో శాంతి ముహూర్తానికి సంబంధించినటువంటి ముహూర్తాలంతా పెట్టకూడదు. అలాగే కట్టడానికి సంబంధించినటువంటి పనులు చేసేటప్పుడు కూడా సరే చాలా చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట ఈ యోగం వెళ్ళే టైంలో. లేదా కట్టడ పనుల్లో వీళ్ళు పాల్గొనేటట్లయితే, అంటే ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు ఇలాంటి వర్క్ చేస్తా ఉన్నట్లయితే కూడా సరే జాగ్రత్తగా ఉండడం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అలాగే ఇంట్లో ఉన్నటువంటి మంచాలు కావచ్చు, లేదా కుర్చీలు కావచ్చు, లేదా మనం వాడేటటువంటి టేబుల్స్ కావచ్చు, లేదా బెడ్ కావచ్చు, వాటికి ఏదైనా కాళ్ళు ఏమైనా రెక్కలు విరిగి ఉంటే హండ్రెడ్ పర్సెంట్ దాన్ని తీసి బయట పెట్టేయడం చాలా చాలా యోగదాయకం అనమాట. సో విరిగినటువంటి వస్తువులు అంటే ఎస్పెషల్లీ ఈ మంచాలు, టేబుల్స్, కుర్చీలు ఇలాంటివి విరిగి ఉండి ఇంట్లో పెట్టుకున్నట్లయితే వీళ్ళకి ఇది పెద్ద దరిద్రం అనమాట. సో కాబట్టి పొరపాటును కూడా ఇంట్లో పెట్టుకోకూడదు వీళ్ళు ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు. సో వీటిని వెంటనే బయట పడేయడమా లేకపోతే వేరే వాళ్ళకి ఇచ్చేయడమా మంచిదనమాట. అలాగే ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు మ్యాక్సిమం ఈ ప్రాస్టిట్యూషన్ సంబంధించిన విషయాలంతా ఇన్వాల్వ్ కాకుండా ఉండడం చాలా చాలా మంచిది. ఎస్పెషల్లీ మగవారైతే ప్రాస్టిట్యూట్ చేసేటటువంటి వాళ్ళతో వీళ్ళు లైంగికంగా ఉండకుండా ఉండడం చాలా చాలా యోగదాయకం అనమాట. ఒకవేళ అలా ఉన్నట్లయితే తప్పకుండా వీళ్ళకి ఇది పెద్ద దరిద్రం లాగా కూర్చుంటూ ఉంటుంది అనమాట. సో కాబట్టి ఆచితూచి చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఒకవేళ స్త్రీలుగా ఉండి యోగంలో పుట్టినట్లయితే వాళ్ళు ఇలాంటి ప్రాస్టిట్యూషన్ సంబంధించినటువంటి విషయాలంతా కనెక్ట్ కాకుండా ఉండడం కూడా సరే వాళ్ళకి మంచి యోగదాయకం అనమాట. అలాగే ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు మాక్సిమం కళారంగంలో ఉన్నట్లయితే కూడా సరే చాలా కష్టాలు పడుతూ ఉంటారనమాట. అలాగే ఈ పెయింటింగ్ సంబంధించిన విషయాల్లో కావచ్చు, లేదా పెయింటర్స్ గా కావచ్చు, ఇలా ఉన్నా కూడా సరే ఈ యోగంలో పుట్టి తప్పకుండా వాళ్ళకి పెద్ద కష్టాలు, దరిద్రాన్ని అనుభవించేటటువంటి పరిస్థితి చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. సో కాబట్టి మాక్సిమం ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు కళారంగంలో కావచ్చు, లేదా పెయింటింగ్ ఫీల్డ్ లో కావచ్చు, లేదా రంగులు వేసేటటువంటి వాళ్ళుగా ఉన్న ఉన్నా కూడా సరే ఖచ్చితంగా దీని నుంచి బయటికి వెళ్ళిపోవడం మంచిదన్నమాట. సో వాళ్ళకి ఇది హండ్రెడ్ పర్సెంట్ అవమానాన్ని, అవయోగాలని, కష్టాలని వీటిని ఇస్తూ ఉంటుంది, కానీ మంచి అయితే పెద్దగా కనిపించదు అనమాట. అలాగే ఈ వ్యతిపాద అనేటటువంటి యోగంలో పుట్టినటువంటి వాళ్ళు మాక్సిమం ఈ ప్రేమ కలాపాలు ఇలాంటి వాటిలంతా పార్టిసిపేట్ చేయకుండా ఉండడం మంచిదన్నమాట. అంటే ప్రేమ అనేటటువంటి విషయం వల్ల వీళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ కష్టాలు, అవమానాలు ఏర్పడుతూ ఉంటుంది కాబట్టి లవ్ చేయడం ఇలాంటి విషయాలంతా ఇన్వాల్వ్ కాకుండా ఉండడం మంచిదన్నమాట. అలాగే ఇతరుల దగ్గర చాలా కోపంగా, ర్యాష్ గా మాట్లాడడం కూడా వీళ్ళకి పెద్ద అవయోగాన్ని ఇస్తుంది అనమాట. అలాగే ఈ యోగం వెళ్ళేటప్పుడు ఈ వైద్య శాస్త్రానికి సంబంధించినటువంటి పరిశోధనలు చేయడం, పరిశీలన చేయడం ఇలాంటివంతా చాలా యోగదాయకంగా ఉంటుంది అనమాట. లేదా ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు ఇలాంటి రీసెర్చ్ చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటుంది, లేదా ఈ రీసెర్చ్ చేయడం వల్ల వీళ్ళకి మంచి జీవితం అనేది ఫామ్ అవుతూ ఉంటుంది అనమాట. అలాగే ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు సైకాలజీ, మనోతత్వ శాస్త్రం కావచ్చు, లేదా ఆస్ట్రాలజీ, జ్యోతిష్ శాస్త్రం కావచ్చు, వీటిపైన కూడా సరే వీళ్ళు రీసెర్చ్ చేయొచ్చు. వీళ్ళు దీన్ని నేర్చుకోవడానికి కూడా సరే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది అనమాట. ఇది వీళ్ళకి చాలా యోగదాయకంగా కూడా ఉంటుంది అనమాట. అలాగే ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళకి మూడు చక్రాల వాహనాలు అంటే ఆటో, రిక్షా ఇలాంటివి కూడా సరే ఖచ్చితంగా వీళ్ళకి చాలా యోగదాయకంగా ఉంటుంది అనమాట. సో ఇలాంటి పనులు కూడా వీళ్ళు చాలా ఈజీగా చేసుకుని వెళ్ళొచ్చు అనమాట. అలాగే ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు ఆయిల్ బాత్ చేసుకోవడం కూడా సరే చాలా యోగదాయకంగా ఉంటుంది అనమాట వీళ్ళకి. ఇది చాలా చాలా యోగాన్ని ఇచ్చేటటువంటి ఒక విషయం, మంచి రీఫ్రెష్ ఇచ్చేటటువంటి ఒక విషయం అనమాట వీళ్ళకి. ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు లేదా ఈ యోగం వెళ్ళే టైంలో ఈ ధ్యాన ముద్రలంతా వాడుతూ ఉంటారు కదా, సో ఇలాంటి వాళ్ళు జాగ్రత్తగా వాడడం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ధ్యాన ముద్రలు అనేసి వాడేసి అది వీళ్ళకి సైడ్ ఎఫెక్ట్ లాగా తయారు కావచ్చు అనమాట. సో కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండడం చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే ఉత్సవాలు జరిగే దగ్గర లేదా పెళ్ళిళ్ళకి లేదా పండుగలకి వీటికి టపాకాయలు కాల్చేటప్పుడు కూడా సరే ఖచ్చితంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. సో టపాకాయలు అనేటటువంటి వీళ్ళకి చాలా ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా ఉంటుంది, కాలడానికి కూడా అవకాశాలు ఎక్కువ ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ ఈ వ్యతిపాద యోగంలో పుట్టినటువంటి వాళ్ళు మాక్సిమం చూసినట్లయితే ఇతరులకు సహాయం చేయడానికి వెళ్ళి వీళ్ళు ఆఖరి కష్టాలు ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఈ సమాజ సేవలు, సంఘ సేవలు ఇవంతా చేసేటప్పుడు కాస్త ఆచితూచి చేసుకోవడం చాలా చాలా మంచిది అనమాట. ఈ వ్యతిపాద యోగంలో పుట్టినటువంటి వాళ్ళ వయసులో బాగా ఎంజాయ్గా హ్యాపీగా ఉండేసి వయసు అయ్యే కొద్దిగా వీళ్ళకి హార్మోన్స్, ఎంజైమ్స్ ఉత్పత్తి కావడం అనేది తగ్గిపోతుంది అనమాట. సో దీనివల్ల ఏమవుతుందంటే రకరకాల రోగాలకు గురయ్యేటటువంటి పరిస్థితులు ఉంటాయి కాబట్టి వీళ్ళు మాక్సిమం ఈ సెక్సువల్ గా ఉండేటటువంటి విషయాలపైన కాన్షియస్గా కరెక్ట్గా ఉండడం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. విచ్చలవిడిగా ఉండకుండా సో వారానికి ఒకసారి, నెలకు నాలుగు సార్లు ఇలా లిమిటెడ్గా ఉండడం చాలా చాలా మంచిది అనమాట. సో ఇది ఖచ్చితంగా వీళ్ళకి శారీరకమైనటువంటి అవరోగాలు ఇవ్వడానికి చాలా చాలా ఛాన్సెస్ ఎక్కువ, చాలా మందిని చూస్తూ ఉంటాం మనం. అలాగే ఈ వ్యతిపాత యోగంలో పుట్టినటువంటి వాళ్ళు ఇంటి దగ్గర ఏ కారణం చేత పనస చెట్లు అనేటివి పెట్టకూడదు అనమాట. సో పనస చెట్లు కానీ లేదా పనస పండ్లు కానీ వీళ్ళు తిన్నా సరే, చెట్లను పెంచినా సరే, ఇంటి దగ్గర ఉన్నా సరే ఖచ్చితంగా వీళ్ళకి సమస్యనిస్తుంది. అలాగే సింహానికి సంబంధించినటువంటి ప్రతిమలు కావచ్చు, ఫొటోస్ కావచ్చు, ఇలాంటివి కూడా సరే వీళ్ళకి ఖచ్చితంగా అవయోగాన్ని ఇస్తుంది అనమాట. సో కాబట్టి ఇక్కడ కరణాన్ని యోగాన్ని కంపేర్ చేసి కూడా మనం చాలా విషయాలు చెప్పొచ్చు. సో కాకపోతే అది తర్వాత ఎప్పుడైనా చూద్దాం. సో ప్రస్తుతానికైతే ఈ యోగానికి ఈ సింహం యొక్క ప్రతిమలు కావచ్చు లేదా ఫొటోస్ కావచ్చు, ఇవి సెట్ కాదు అనేది మాత్రం మైండ్లో ఉంది. అలాగే వీళ్ళు ఏదైనా ఒక పని చేసేటప్పుడు కాలభైరవుని మొక్కడం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో వీళ్ళకి యోగదాయకంగా ఉండడానికి ఇంట్లో వీళ్ళు ఎలుకలు ఉన్నా లేకపోయినా ఎలుకల బోన్ ఒకటి తీసి పెట్టడం చాలా చాలా యోగదాయకం అనమాట వీళ్ళు. అలాగే ఒంటెల యొక్క చిత్రాలు, ఒంటె యొక్క ఫొటోస్ లేదా మనం వీడియోస్ చూసేటప్పుడు కూడా సరే ఒంటెకి సంబంధించిన విషయాల్ని వీళ్ళు రీసెర్చ్ చేయడం, ఇలాంటివంతా వీళ్ళకి కష్టాల నుంచి బయటపడడానికి ఒక ఐడియాని లేదా అలాంటి వాతావరణాన్ని తెప్పించడానికి ఇవి చాలా పరిహారంలాగా పని పనికి వస్తూ ఉంటుంది అనమాట. అలాగే వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ యొక్క వ్యతిపాద అనేటటువంటి యోగంలో పుట్టినటువంటి వాళ్ళు మరు జన్మ గురించి, పూర్వజన్మ గురించి, వీటి గురించి అంతా ఆలోచించడం, లేకుంటే వీటి గురించి రీసెర్చ్ చేయడం, ఇలాంటివంతా చాలా చాలా వైటల్ ఇంపార్టెంట్ అనమాట. వీళ్ళకి ఎస్పెషల్లీ ఈ వ్యతిపాద యోగంలో పుట్టినటువంటి వాళ్ళకి ఇది చాలా యోగదాయకమైనటువంటి ఒక పరిహారం లాంటిది అనమాట. అలాగే అంగవైకల్యం కలిగినటువంటి వాళ్ళకి సహాయం చేయడం లేదా కృత్రిమమైనటువంటి కాళ్ళు చేతులు ఇలాంటివంతా వీళ్ళకి తీసి దానంగా ఇవ్వడం లేదా వాటికి సంబంధించినటువంటి ఆపరేషన్స్ ఇలాంటివంతా చేపించడం, అవంతా ఈ యొక్క వ్యతిపాద అనేటటువంటి యోగంలో పుట్టినటువంటి వాళ్ళ యొక్క కర్మను తొలగించడానికి లేకపోతే వాళ్ళు పడేటటువంటి కష్టాల నుంచి బయటపడడానికి ఒక పెద్ద పరిహారం లాగా పనిచేస్తుంది అనమాట. సో ఈ వ్యతిపాద అనేటటువంటి యోగంలో పుట్టినటువంటి వాళ్ళు ఏదైనా జీవితంలో ముఖ్యమైనటువంటి విషయాన్ని చేసేటప్పుడు లేదా చేయాలని ప్లాన్ చేసినప్పుడు నిమిత్తంగా వీళ్లకు డాక్టర్ని చూడడము ఆ టైంలో, లేదా వెన్నుపూసకు సంబంధించినటువంటి ట్రీట్మెంట్ చేసుకోవాలనేసి ఎవరైనా మాట్లాడుతూ ఉండేటప్పుడు వీళ్ళు వినడము, లేదా తంజావూరు పెద్ద గుడికి వెళ్ళాలనేసి ఎవరైనా మాట్లాడినా కూడా సరే అది హండ్రెడ్ పర్సెంట్ వీళ్లకు జరగబోతా ఉందనేది ఈజీగా ఫిక్స్ కావచ్చు అనమాట. అలాగే ఆ టైంలో గుంపులు గుంపులుగా జనాభాను చూసినా కూడా సరే ఖచ్చితంగా ఇది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ గా జరుగుతుంది అనేసి ఒక నిమిత్తం లాగా దీన్ని ఫాలో చేయొచ్చు అనమాట. సో ఇలా దీన్ని ఈ వ్యతిపాద అనేటటువంటి యోగాన్ని ఇంకా రకరకాల ఈవెంట్స్ తో కనెక్ట్ చేసి చూడొచ్చు అనమాట. సో మీరు చూడండి, ఏదైతే వర్కౌట్ అవుతుందో అవంతా తీసి రాసి పెట్టుకోండి అనమాట. సో అది మళ్ళీ మళ్ళీ రీసెర్చ్ చేయడానికి చాలా యూస్ఫుల్ గా ఉంటుంది కాబట్టి ఎంత వాడుకునేసి మీరు ఇంకా ముందు ముందుకు ఎదగాలనేసి ప్రార్థిస్తూ అందరి దగ్గర నుంచి విరమించుకుంటాను. ధన్యవాదాలు.